ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరాం అని కామెంట్ చేయండి తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అయితే ఈ కార్తీక మాసంలో తులసి పూజకు విశేషమైన ప్రాముఖ్యత ఉంటుంది ఈ మాసంలో తులసిని పూజిస్తే కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుంది ఎందుకంటే ఈ కార్తీక మాసంలోనే తులసి వివాహం జరిగింది అలాగే ఈ కార్తీక మాసంలోనే తులసి మాత భూమిపైకి వచ్చే మాసం కాబట్టి ఈ కార్తీక మాసంలో తులసిని పూజిస్తే అఖండ రాజయోగం లభిస్తుంది అప్పుల సమస్యలు తీరిపోతాయి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది కార్తీక మాసంలో ఒక్కరోజైనా సరే తులసిని భక్తితో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి కార్తీక మాసంలో వచ్చే ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పిస్తే పదివేల గోదానంతో సమానమవుతుంది అలాగే ప్రతి శుక్రవారం నాడు తులసి ముందు తప్పకుండా దీపం వెలిగించాలి కార్తీక మాసంలో ఉదయం నిద్రలేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం దక్కుతుంది జాతక దోషాలు తొలగిపోతాయి స్త్రీలు తులసి ఆకులను కోయకూడదు ఆడవారు తులసి దళాలను తుంచితే మీ భర్తకు కీడు జరుగుతుంది కాబట్టి పూజకు ఉపయోగించే తులసి దళాలను మగవారు మాత్రమే తుంచాలి తులసి ఆకులను ఒక్కొక్కటిగా త్రెంపకూడదు రెండేసి ఆకులను తెంపాలి మీ కార్తీక మాసంలో తులసి చుట్టూ పదకొండుసార్లు ప్రదక్షిణలు చేస్తే మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు అప్పుల బాధలన్నీ తొలగిపోయి మీ ఇంటికి డబ్బు వరదలాగా వస్తుంది కార్తీక మాసంలో తులసిని పూజించేవారు తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు తులసి చెట్టు ముందు బియ్యం పిండితో ఒక ప్రమిద తయారుచేసి ఆ పిండి ప్రమిదలో నెయ్యి వేసి తులసి మొక్క ముందు దీపం వెలిగిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగలి ప్రాప్తి కలుగుతుంది అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తరువాత తులసి మొక్కకు నీళ్లు పోసి నమస్కారం చేస్తే జన్మజన్మల పుణ్యం లభించి జన్మజన్మల పాపాలు తొలగిపోతాయని నమ్మకం అయితే ఆదివారం రోజున మాత్రం తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు ఆదివారం రోజున కనీసం తులసి మొక్కను ముట్టుకోకూడదు కార్తీక మాసంలో వచ్చే శుక్రవారం నాడు తులసి చెట్టుకు పాలుపోసి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి కార్తీక మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులను వేసి మీ పూజ గదిలో పెట్టుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి దేవుని ముందు ఉంచిన ఈ తులసి నీటిలో పుష్కలంగా దైవశక్తి ఉంటుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఇలా పూజ చేస్తారో అలాంటి వారి కుటుంబానికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది నిత్యం తులసి మొక్కను పూజించే ఇంట్లో వాస్తు దోషాలు తొలగిపోతాయని తులసిని పూజించిన వారికి మానసిక ప్రశాంతత కలుగుతుందని చెబుతారు తులసి మొక్క ఉన్న ఇంట్లో అనారోగ్య సమస్యలు రాకుండా రక్షించబడతారని వేద పండితులు చెబుతున్నారు ప్రతి కార్తీక సోమవారం నాడు స్త్రీలు తప్పకుండా ఉపవాసం ఉండాలి కార్తీక సోమవారం ఉపవాసం ఉన్నవారి కుటుంబానికి ఎంతో పుణ్యం కలుగుతుంది ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివాలయంలో ఉన్న ధ్వజస్తంభానికి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అలాగే కార్తీక మాసంలో శివాలయానికి వెళ్లినప్పుడు శివాలయ ప్రాంగణంలో కూర్చుని నూట ఎనిమిది సార్లు ఓం అనే మంత్రాన్ని జపిస్తే శివుని ఆశీర్వాదం లభించడంతో పాటు విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు కార్తీక మాసంలో స్నానం చేసేటప్పుడు నీటిలో రెండు తులసి ఆకులు వేసుకుని స్నానం చేస్తే మీ పైన ఉన్న నరదిష్టి తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది ఏ పని చేసినా డబ్బు పరంగా కలిసొస్తుంది ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మహిళలందరూ దేవాలయాలని వెళ్లి ఉసిరి చెట్టు కింద కాని రావి చెట్టు కింద కాని దీపాలు వెలిగించాలి ఇలా దీపాలు వెలిగించడం వల్ల మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి అంచలంచలుగా వృద్ధి చెందుతారని వేద పండితులు చెబుతున్నారు శివుడు అభిషేకప్రియుడు కాబట్టి ఈ కార్తీక మాసంలో శివుడికి అభిషేకం చేసినవారికి సిరి సంపదలు కలుగుతాయి అనారోగ్య సమస్యతో బాధపడేవారు కార్తీక సోమవారం నాడు ఆవుపాలతో శివుడికి అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది ఈ కార్తీక మాసంలో శివాలయంలో దీపాలు వెలిగిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి శివాలయానికి వెళ్లలేని వారు ఇంట్లో తులసికోట ముందు దీపారాధన చేయవచ్చు మీ ఇంటి ధనాదాయం విపరీతంగా పెరగాలంటే ఒక ఎర్రటి గుడ్డలో ఐదు తులసి ఆకులు వేసి మూటలాగ కట్టి మీ బీరువాలో డబ్బు ఉండే చోట పెట్టండి మహాలక్ష్మి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటి నిండా ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది ఈ మాసంలో శివుడిని బిల్వదళాలతోనూ జిల్లేడు పూలతో అర్చించిన వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది జీవితంలో డబ్బు కష్టాలు లేకుండా జీవితాంతం సుఖసంతోషాలతో జీవిస్తారు ఈ మాసంలో ఎంతో నిష్టగా ఉండాలి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉల్లిపాయ వెల్లుల్లి మాంసాహారం అస్సలు తినకూడదు అలాగే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వన భోజనాలు చేయడం వల్ల విష్ణుదేవుని ఆశీస్సులు లభించడంతోపాటు మంచి ఆరోగ్యం లభిస్తుంది కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా నది స్నానం చేయాలి నదిలో నిలబడి ఈశ్వరుడిని ప్రార్థిస్తూ మూడుసార్లు మునిగిలేవాలి పుణ్య స్నానం చేయలేని వాళ్లు మీ ఇంటిలో గంగాజలం వేసుకుని స్నానం చేయవచ్చు కార్తీక మాసంలో చేసే దీపారాధనతో గతజన్మ పాపాలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో లక్ష్మీ స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన ఫలితాలొస్తాయి కార్తీక మాసంలో చేసే ఉపవాసాల వల్ల నదీ స్నానాల వల్ల పరమశివుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది కార్తీక మాసంలో తలస్నానం చేసేటప్పుడు తలకు షాంపూను పెట్టకూడదు చన్నీటితోనే తలస్నానం చేయాలి ఈ కార్తీక మాసంలో ఎరుపు బట్టలను ఎక్కువగా ధరిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి తులసి మొక్క మూలంలో సర్వతీర్ధాలు తులసి మొక్క మధ్యభాగంలో సమస్త దేవతలు తులసి మొక్క పైభాగంలో లక్ష్మీదేవి కలువై ఉంటుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో తులసి పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లేనని పండితులు చెబుతున్నారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి